హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి క్రిస్పీగా ఇంకా టేస్టీగా ఉండే ఈజీగా చేసుకునే పిండి వడియాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. అవి శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసుకుని ఈ విధంగా ఎండలో అయితే ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని నేను పిండి అయితే ఆడించుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లోటాతోటి కొలతలన్నీ చెప్తానండి. ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. అందులో టోటల్గా 11 వరకు నేను వాటర్ తీసుకుంటున్నానండి. అంటే 11 లోటాల వాటర్ అయితే తీసుకుంటున్నాను. అంటే ఒక్క లోటాకి వచ్చి 7 లోటాల వాటర్ అండి ఒక్క లోటా పిండికి. ఇంకా అర లోటా పిండికి ఒక 4 లోటాల వరకు తీసుకున్నానండి. అంటే లోటాన్నర పిండికి 11 లోటాల వరకు వాటర్ అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెడ్ చిల్లీస్ని తీసుకున్నానండి, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయని. గ్రీన్ చిల్లీస్ కన్నా రెడ్ చిల్లీస్ అయితే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి కదండి. 12 నుంచి 15 వరకు రెడ్ చిల్లీస్ తీసుకున్నానండి. ముచ్చుకులు అవి తీసేసుకుని మంచిగా వాష్ చేసుకుంటున్నాను వీటిని. ఇంకా ఒక 2 ఇంచుల వరకు అల్లం ముక్క కూడా తీసుకున్నానండి. అది కూడా మంచిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మంచిగా కచ్చాపచ్చగా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, కరెక్ట్గా కొలతలన్నీ చూడండి కరెక్ట్గా ఉంటాయి. ఒక లోటా పిండి వేసాను, ఇంకా అర లోటా కూడా వేసుకుంటున్నానండి. టోటల్గా లోటన్నర పిండి వేసుకున్నాను. 11 లోటాల వాటర్ తీసుకున్నాను. ఈ పిండి కలపడానికి ఒక 2 లోటాలు వాటర్తో కలుపుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, 2 లోటాలు వేసుకుంటున్నాను. అంటే ఒకేసారి వేసుకోవట్లేదు. చూడండి, కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఒకేసారి యాడ్ చేసేయకండి వాటర్ అంతాను. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. ఇదిగోండి, పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. పండుమిర్చి ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో వాటర్. ఈ రెడ్ చిల్లీ వేయడం వల్ల చాలా అంటే చాలా కలర్ఫుల్గా అయితే వచ్చాయండి వడియాలు కూడా. చూస్తున్నారు కదా, ఇవి బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు వాటర్ అంతా కూడా బాగా మరిగేంత వరకు మనం పిండి అయితే వేయము. సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాము. వడియాల్లో ఎప్పుడు ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, పిండిని అయితే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, దోశల పిండి మనం కలుపుకుంటాం కదండి, అలానే ఉంటుంది కొంచెం. ఆ విధంగా ఉండలు లేకుండా మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ మరిగేంత వరకు కూడా ఇంకా పిండి వేయకూడదండి. ఇక్కడ సగ్గు బియ్యం అయితే నేను 100 గ్రాములు వేసుకుంటున్నానండి. చిన్న సగ్గు బియ్యం కాబట్టి నేను ఈ వాటర్లోనే డైరెక్ట్గా వేసుకున్నానండి, త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి. అదే పెద్ద సగ్గు బియ్యం కనుక వేసుకోవాలనుకుంటే ముందుగా నానబెట్టుకుంటే కొంచెం త్వరగా నానుతాయండి. నేను చిన్న సగ్గుబియ్యం వేసుకున్నాను ఇందులో. ఇక్కడ వాటర్ చూడండి మంచిగా బాయిల్ అవుతుంది కదండి. ఈ టైంలో కలుపుతూ ఈ విధంగా పిండి అయితే వేసేసుకోవాలి. పిండి బాగా ఉడకనివ్వాలండి. మనం కంగారు కంగారుగా ఉడికిపోయింది అనుకుని తీసేస్తే వడియాలు అయితే రావన్నమాట. అన్నీ ముక్కలు ముక్కలుగా రద్దీగా విరిగిపోతాయి. బాగా ఉడకబెట్టుకోవాలండి. 5 నిమిషాలకు ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ జీలకర్ర కూడా కొంచెం యాడ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అంత జీలకర్ర అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండకపోతే అడుగు అంటేస్తుందండి, అందుకని కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఒక చీర తీసుకుని మంచిగా తడుపుకుని పెట్టుకున్నాను పక్కన. ఇంకొక పొడి చీర కూడా తీసుకున్నాను. 2 చీరలు తీసుకున్నాను. అలాగే 2 గిన్నెలు కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, టోటల్గా ఈ 3 గిన్నెల్లోకి నాకు ఈ పిండి అయితే సరిపోయింది. చూస్తున్నారు కదా, కలర్ అయితే ఏ విధంగా కనిపిస్తుందో, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది పిండి అయితే. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. అదిగోండి, ఇప్పుడు చూడండి ఎలా కుతకుతలాడుతున్నట్టు ఉడుకుతుంది కదండి పిండి. ఆ విధంగా వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ అలా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని గిన్నెల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. నేను ముందుగానే డాబా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నానండి, శుభ్రంగా తుడుచుకుని పెట్టుకున్నాను. ఇదిగోండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసారు. ఇప్పుడు ఈ పిండి మొత్తం కూడా ఇదిగోండి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. ఆ 3 గిన్నెలకి కరెక్ట్గా సరిపోయిందండి నాకైతే పిండి. ఒక చిన్న తెపాలాలు 2, ఒక దాకలాంటి గిన్నె ఒకటి తీసుకున్నాను. కరెక్ట్గా లోటన్నర పిండి ఒక చీర అయితే వచ్చిందండి నాకు. ఈ 3 గిన్నెలు ఇగోండి డాబా పైకి తీసుకొచ్చేసాను. కింద తడిపి ఆరబెట్టుకున్న చీర అయితే వేసుకున్నానండి. కింద మట్టి ఏమి అంటుకోకుండా పైన ఇంకొక పొడి చీర వేసుకుని దానిపైన ఇదిగోండి ఈ విధంగా వడియాలు అయితే పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పల్చగానే పెట్టానండి నేను, మరీ ఇదిగా పెట్టలేదు. పిండి కూడా కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా కుదిరిందండి. మరీ పల్చగా లేదు, అలానే మరీ చిక్కగా లేదు. చూడండి, మీకు పల్చగా ఉంటే ఏదో జారిపోయినట్టు వెళ్ళిపోతుంది, కానీ అస్సలు జారట్లేదు కదా, తెలుస్తుంది కదండి. అలా అని చిక్కగా కూడా లేదు, కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఈ విధంగా ఉడికించుకుంటేనే మనకి వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి, విరిగిపోకుండా, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. చూడండి, మంచిగా ఈ విధంగా వేసేసుకున్నానండి మొత్తం వడియాలన్నీ కూడా. చూడండి, ఒక చీర అంతా వచ్చింది నాకు, ఇలా వచ్చాయండి ఒక చీర అంతాను. ఇది మంచిగా ఎండలో ఒక రోజంతా ఆరబెట్టుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ వేసేసుకుంటే మనకి ఈవినింగ్ కల్లా ఆరిపోయాయి నాకైతే. ఇది ఎర్లీ మార్నింగ్ ఎండలో నేను వేసుకున్నానండి. చూడండి, ఈవినింగ్కి నాకు మంచిగా ఆరిపోయాయి. కింద ఉన్న చీర సపరేట్ చేసేసుకున్నాను. మనకి మట్టి అది అంటుకుంటుందేమోనని శుభ్రం చేసుకున్నా కూడా ఒకసారి ఎందుకైనా మంచిదని ఈ చీర కూడా కింద వేసుకున్నాను నేను. ఇదిగోండి, ఆ చీర అయితే సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వడియాల చీర మడతలుగా వేసుకుని రెండు మడతలుగా ఒకేసారి మొత్తం వడియాలన్నీ తడిపేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా తడుపుకుంటూ తీసుకోవాలి. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఆరిపోయాయండి. చూడండి, నేను అదే పిండి గిన్నెలోకి మళ్ళీ వడియాలన్నీ తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో వడియాలు అయితేనే. ఒక్క పూట సరిపోయిందండి నాకు, రెండు పూటలు కూడా పట్టలేదు. అంటే నేను పలచగా వేసుకోవడం వల్ల చూడండి విరిగిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. కొంచెం లావుగా వేసుకుంటే మనకి లోపల ఇంకా పిండి ఇంకా ఆరినట్టు ఉంటుంది. నేను పలచగా వేసుకోవడం వల్ల పిండి నాకు చాలా ఈజీగా ఒక రోజులోనే పిండి మొత్తం ఆరిపోయింది. నెక్స్ట్ ఇలా ఒలిచేసుకుని ఈవినింగ్కి నైట్కి ఇంట్లో ఆరబెట్టేసుకున్నానండి. చూడండి, ఒక చున్నీ మీద నైట్కి ఇంట్లో ఆరబెట్టేసుకున్నాను. మొత్తం వడియాలన్నీ ఈ విధంగా తీసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి వడియాలు అయితే నాకు. నైట్ టైం అనమాట, మా హాల్లో ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. మరలా మార్నింగ్ తీసుకుని మళ్ళీ ఎండలో వేసుకుందామని చెప్పి ఉంచుకున్నానండి. ఇదిగోండి, మార్నింగ్ ఎండలో అయితే వేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఎండిపోయాయి. నెక్స్ట్ డేకి నాకు కంప్లీట్గా వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి, స్టోర్ కూడా చేసేసుకున్నాను నేను ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు.